ఇండియా ఆ, అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదిరే అవకాశాలు ఏమైనా కనిపిస్తూ ఉన్నాయా? ట్రంప్ అండ్ మోదీ ఇద్దరు కూడా చాలా మొండివాళ్ళు, ఇద్దరు కూడా చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితి. మోదీ చాలా వ్యూహాత్మకంగా మౌనంగా దౌత్య వ్యూహం అమలు చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇద్దరి మధ్య సఖ్యత కుదిరే, I mean trade deal set అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తోందా? ఇద్దరి మధ్య సఖ్యత వచ్చే అవకాశం కనిపిస్తోందా? అండ్ ట్రంప్ ఏదైనా ఆ, తగ్గే అవకాశం ఉందంటారా?
ఎస్ అండి, ఇప్పుడు ఇండియా అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ కుదురుతుందా లేదా అనే ఒక పెద్ద ప్రశ్న మన ముందుంది. ఇండియా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలు రెండు, అంటే ఇటు ట్రంప్ మోడీ ఇద్దరూ మొండితనంగా ముందుకు పోతున్నారు. అసలు ట్రేడ్ డీల్ కుదురుతుందా లేదా, కుదరకపోతే పరిణామాలు చూస్తే మాత్రం చాలా ఘోరంగా ఉండేటట్టున్నాయి. ఇండియా మీద చాలా ఎక్కువ ప్రభావం ఉంది, అమెరికా మీద కూడా చాలా ఎక్కువ ప్రమాదం ప్రభావం ఉంది. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ ట్రేడ్ డీల్ ఇండియా యుఎస్ల మధ్య ట్రేడ్ డీల్ కుదురుతుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల మధ్య, అంటే ప్రస్తుతం ఉన్న ఇండియా అమెరికాల మధ్య ఉన్న పరిస్థితిని చూస్తే, అంటే మోడీ ట్రంప్ల మధ్య మనం పచ్చగడ్డేస్తే బొగ్గుమంటుదా అనే పరిస్థితిని చూస్తే ట్రేడ్ డీల్ కుదురుతుందా అంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. కానీ ట్రేడ్ డీల్ కుదురుతుంది. ఎందుకు కుదురుతుందంటే దీనికి ఒక పది రకాల కారణాలు ఉన్నాయండి. ట్రేడ్ డీల్ ఇండియా యుఎస్ల మధ్య కుదురుతుంది అని చెప్పడానికి పది రకాల కారణాలు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మోడీ మనస్తత్వం చూడాలి, ఎందుకంటే లీడర్షిప్ మనస్తత్వం చాలా ఇంపార్టెంట్. అక్కడ అమెరికా యొక్క, ముఖ్యంగా అమెరికా కాకుండా ట్రంప్ యొక్క మనస్తత్వం చూడాలి. ఇప్పుడు ట్రేడ్ డీల్ ఎందుకు కుదురుతుందంటే number one reason out of ten రీజన్స్లో number one factor, number one reason ఏంటంటే భారత్ అమెరికా ఇద్దరూ లాస్ అవుతున్నారు. ఎవరు నో విన్నర్ అనమాట. ట్రేడ్ డీల్ వల్ల నో విన్నర్ అండి. ట్రేడ్ డీల్ వల్ల ఇద్దరు నష్టపోతారు. ఎందుకంటే ఇది ప్రపంచీకరణంలో. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్రేడ్ డీల్ కుదరనందుకు ఇండియా ఎంత నష్టపోతుంది, అమెరికా ఎంత నష్టపోతుంది అంటే మొట్టమొదటి కారణం, అందుకే ట్రేడ్ డీల్ కుదురుతుంది. ఇండియా తన యొక్క ఇరవై ఏడు శాతం ఎగుమతులు అమెరికాకి వెళ్తుంది. ఇందులో టెక్స్టైల్స్, తర్వాత మత్స్య ఉత్పత్తులు, మందులు, ఫార్మాస్యూటికల్స్, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. ఈ ఇండస్ట్రీ అంతా దెబ్బతింటుంది. చాలా ప్రమాదం ఇండియాకి. ఎందుకంటే ఇరవై ఏడు శాతం ఎగుమతులు, వన్ క్వార్టర్ అక్కడ యూఎస్కి వెళ్తుంది. అవన్నీ ఎఫెక్ట్ అయిపోయినాయి. ఈరోజు ఇండియాలో ఎక్కడికక్కడ ఆగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా ఆంధ్రప్రదేశ్లో చూస్తే మత్స్య ఎక్కడికక్కడ ఆగిపోయిందండి. బిలియన్ డాలర్ ట్రేడ్ అది మనకి. ఈరోజు రొయ్యల రేట్లు అన్నీ పడిపోయినాయి. ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ పడిపోతుంది. ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఇండస్ట్రీ అది ఫార్మాస్యూటికల్, అది పడిపోతుంది. ఎలక్ట్రానిక్స్ గూడ్స్ ఇండస్ట్రీ పడిపోతుంది. ఇది ఇండియా మీద చాలా పెద్ద ప్రభావితం ఉంటుంది. అదేవిధంగా గ్రోత్ రేట్ కూడా జీరో పాయింట్ టూ నుంచి zero point five percent growth rate effect అవుతుంది. ఇన్వెస్ట్మెంట్, టెక్నాలజికల్ ఇన్వెస్ట్మెంట్స్ మన దగ్గరికి రావు. చాలా పెద్ద ప్రమాదంలో పడిపోయి ఇండియా విపత్కర పరిస్థితిలో ఉంది. అమెరికా వేసిన ట్రంప్ల వల్ల, ఏదో ట్రంప్ టారిఫ్లు ఇరవై ఐదు నుంచి మళ్ళీ ఇరవై ఐదు యాభై శాతం టారిఫ్లు చాలా ప్రభావం అవుతుంది. ఇదే విధంగా భారత్ మీద ట్రంప్ టారిఫ్లు వేయడం వల్ల అమెరికా కూడా చాలా లాస్ అవుతుందండి. ఎంత లాస్ అవుతుందంటే ఈరోజు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ప్రదర్శన జరుగుతున్నాయి. ఎందుకు? అక్కడ మందుల రేట్లు పెరిగిపోయినాయి. యుఎస్లో జనరిక్ డ్రగ్స్లో సుమారు నలభై శాతం మనమే పంపిస్తాం. దీనివల్ల మనమే మనం చేసే ఎగుమతులు పది బిలియన్ ఇరవై బిలియన్ డాలర్ల వరకే ఉంది ఫార్మాస్యూటికల్ మొత్తం అన్ని పలితే ఇరవై బిలియన్ డాలర్లు. కానీ మన ఇరవై డిలియ ఇరవై బిలియన్ డాలర్ల ఫార్మాస్యూటికల్స్ ఆగిపోతే అక్కడ క్యాన్సర్ పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్, వివిధ చాలా చికిత్సల్లో వాడే అనస్థటీసియా ఇలాంటివి, హెచ్ఐవికి వాడే ఎన్నో జనరిక్ డ్రగ్స్ని మనమే పంపిస్తాం. దీనివల్ల అమెరికా మీద సంవత్సరానికి రెండు వందల ఇరవై బిలియన్ డాలర్ల ప్రభావం పడుతుంది అమెరికన్స్ మీద. మందుల ధరలు పెరిగిపోని దానికి ఉదాహరణ ఏంటంటే ప్రపంచంలో అమెరికాలో ఉన్న పెద్ద పెద్ద వరల్డ్స్ లార్జెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీలు రేట్లు తగ్గించమని అమెరికా అధ్యక్షుడు లెటర్ రాశాడంటే పరిస్థితి ఎలా ఉందో చూడండి. సో అమెరికా చాలా ప్రభావితం అవుతుంది. మన టెక్స్టైల్ లేకపోతే చైనా నుంచి అక్కడ నుంచి ఎక్కువ పెట్టి కొనుక్కోవాలి వాళ్ళు. మన వస్త్ర పరిశ్రమ చాలా పవర్ఫుల్ ఉంటుంది. సో మన ఎలక్ట్రానిక్ గూడ్స్ అంతే, మన బియ్యం, వ్యవసాయ ఉత్పత్తులు వాళ్ళు బాగా అలవాటు పడిపో పడున్నారు. ఫ్రూట్స్ వాటి విలువ పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరుగుతుంది. అమెరికన్స్కి కాక తగిలింది ఇండియా మీద పెట్టేటప్పటికి. సో అమెరికా కూడా చాలా ఎక్కువ లాస్ అవుతుంది. దీనితో పాటు ఇండియా అనే ఒక పెద్ద మార్కెట్ని అది కోల్పోబోతుంది, మిడిల్ క్లాస్ మార్కెట్ని. సో ట్రంప్ ఎట్టి పరిస్థితుల్లో తగ్గవలసిందే. ఇండియాకు ఇండియా మీద ప్రభావం, అమెరికా. ఇది మొట్టమొదటి కారణం అండి. ఇక రెండో ఫ్యాక్టర్ ఏంటంటే యుఎస్కి యుఎస్ మీద చాలా పెద్ద ప్రభావం ఉంది, అది రెండోది అయితే. ఇక రెండో కారణం మోడీ మొండితనం. ఎందుకంటే ట్రంప్ ఒకటి అనుకున్నాడు, ఏమనుకుని ఇండియా మీద ఒక టాక్టిక్స్ ఉపయోగించాడు. చైనా మీద నూట నలభై తొమ్మిది శాతం టారిఫ్లు వేస్తే చైనా కాస్త వెనక తగ్గింది. వేరే దేశాల మీద వేస్తే కాస్త యూరోపియన్ యూనియన్ మీద కూడా అతను యాభై శాతం వేస్తే అది తగ్గింది. సో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నాయి. కానీ మోడీ మొండితనంగా ఎలా ఉన్నాడంటే, ఇంకా మోడీ మీద కూడా ఇలాగే టాక్టిక్స్ ఉపయోగించి బాగా పెంచేస్తే ట్రేడ్ డీల్ దగ్గర టేబుల్ దగ్గర నేను కావాల్సిన ఇప్పుడు నాన్ వెజ్ పాలు నాన్ వెజ్ పాలు పంపిస్తారంట మనకి. ఇలాంటి వ్యవసాయ ఉత్పత్తులకు మన మార్కెట్ ఓపెన్ చేయాలి, జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్స్కి. ఈ విధంగా అమెరికా ఎగుమతులకు ఆయన ద్వారం తెరుస్తాడు ట్రంప్. అది యూరోపియన్ యూనియన్ చైనా తగ్గినట్టు కాస్త తగ్గుతాడు అనుకున్నారు, కానీ మోడీ తగ్గలేదు. ట్రంప్ నువ్వు ఎంతవరకు వెళ్ళినా నా పర్సనల్గా ఇండియాలో నా క్రెడిట్ రేటింగ్ తగ్గిన అపోజిషన్ అని క్రిటిసైజ్ చేసిన భారత వ్యవసాయ ఉత్పత్తులు, భారత వ్యవసాయదారుడిని, ఎంఎస్ఎంఈ మధ్య తరహా చిన్న తరహా పరిశ్రమల రక్షణకి నేను ఉంటాను, నేను తగ్గను అని చాలా సింపుల్గానే చెప్పాడు. కానీ ట్రంప్కి భయంకరమైన వార్నింగ్ అండి. ట్రేడ్ డీల్కి ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఈ మొండితనం, మోడీ మొండితనం ట్రంప్ ఓటమి అనమాట. ఎందుకంటే ఎందుకు ఓటమి అంటే ఇంకా మోడీ తగ్గడు, ఇండియా తగ్గదు, కాబట్టి నేనే తగ్గాలి అనేది ఒకటి వచ్చింది. సో ఈ తగ్గుదల ఇంకా మోడీ వెనక్కి రాడు అనేది ఇప్పుడు కరెక్ట్ క్లియర్ కట్ మెసేజ్ ట్రంప్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఇంకా ట్రంప్ టారిఫ్స్ ఉండవు. చూడండి, పుతిన్ని ఎంతో బెదిరించాడు, తర్వాత తగ్గాడు.
తర్వాత యూరోపియన్ చైనా మీద one forty nine percent tariffs వేశాడు. కానీ తగ్గి చైనాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకుంటున్నాడు, దగ్గరికి వచ్చేసింది. అక్కడ ఇప్పుడు లేవు టారిఫ్స్ వేలే చైనా మీద. సో ఇలాంటి టాక్టిక్స్ ట్రంప్ వాడుతూ ఉంటాడు. ముందు బెదిరించేస్తాడు అటు మనిషిని, బాగా టెన్షన్ పెట్టేస్తాడు. దానికి లొంగి ఓపికగా ఉండగలిగితే అతనే తగ్గుతూ ఉంటాడనమాట. ఇది అతని క్యారెక్టర్. అది మోడీ పట్టారు. మోడీ పట్టి అతని క్యారెక్టర్ని కరెక్ట్గా మొండితనంగా నేను తగ్గను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని మొండోడికి మొండిగానే సమాధానం చెప్పాలంటారు. మూర్ఖుడికి మూర్ఖంగానే సమాధానం చెప్పాలి, లేకపోతే తగ్గదు. బలాన్ని ఉపయోగించాలి. అలా ఉపయోగించేటప్పటికి మోడీ మొండితనం ట్రంప్ వెనక తగ్గుతాడు, తగ్గి తీరతాడు. ఎందుకంటే ఇండియా అనేది అత్యవసరం కాబట్టి ట్రంప్కి. సో ఇది రెండో ఫ్యాక్టర్. అందువల్ల ట్రేడ్ డీల్కి వస్తాడు, టేబుల్ దగ్గరకు వస్తాడు. ఇక మూడో ఫ్యాక్టర్ ఏంటంటేనండి, ట్రంప్పై చాలా భారీ ఒత్తిడి ఉందన్నమాట. ఆయన నెత్తి మీద ఎంత ఒత్తిడి ఉందంటే రెండు రకాల ఒత్తిడి. ఒకటి, అమెరికాలోనే విత్ ఇన్ the అమెరికాలో ఆయన సొంత రిపబ్లికన్ పార్టీలో నిక్కీ హేలీ ఇలాంటి వాళ్ళు సెనేటర్స్ చాలా భయంకరమైన అటాక్ చేస్తున్నారు. అదేవిధంగా ట్రంప్ ఇప్పుడు అమెరికాలో అపోజిషన్ పార్టీ అయిన డెమోక్రటిక్ పార్టీ ఆయన మీద చాలా ఒత్తిడి చేస్తుంది. ఫా పాతకాలం ఎన్ఎస్ఏ వీళ్ళందరూ డెమోక్రటిక్ పార్టీ నేతలు అందరూ చెప్తున్నారు, ముప్పై సంవత్సరాల పాటు చాలా కష్టపడి ఇండియాతో ఫ్రెండ్షిప్ చేసుకుని వ్యూహాత్మకమైన రిలేషన్షిప్ చేసుకుని, అంతకుముందు జార్జ్ డబ్ల్యూ బుష్, ఒబామా వీళ్ళందరూ జాగ్రత్తగా చేసుకుని బైపార్టిసన్ సపోర్టు, అంటే పార్టీలకు అతీతంగా ఇండియా మనకు అవసరం కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటే నువ్వు టారిఫ్లతో నాశనం చేసావు, ఇండియా అమెరికాల మధ్య సంబంధాలు నాశనం చేసావు, ఇండియాని పోగొట్టుకుంటే అది చాలా ప్రమాదం మనకి చాలా అని ట్రంప్పై భారీ ఒత్తిడి. Opposition party Democratic party within the is political party ఈ రిపబ్లికన్ పార్టీ మీద చాలా తీవ్ర ఒత్తిడి ఉంది. ఇంకా ఒత్తిడి ఏంటంటే యుఎస్లో అమెరికన్ కంపెనీస్ ఉంటాయండి, మేజర్ ఎంఎన్సీస్, అవన్నీ తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నాయి ట్రంప్ మీద. దాన్ని ఏమంటారంటే డీప్ స్టేట్ అంటారు. అంటే వెనకాల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో మనకు ఒక అపవాదం వస్తాయి, ఈ అదాని టాటాలు వీళ్ళంతా కంట్రోల్ చేస్తారు గవర్నమెంట్ అని, వాళ్ళ ప్రాబల్యం ఎక్కువ ఉంటుంది అనమాట ఇండస్ట్రియలిస్టు. ఇప్పుడు అమెరికాలో చాలా ఎక్కువ పెట్టుబడి దేశం కాబట్టి, పెట్టుబడిదారీ దేశం కాబట్టి అక్కడ ఉన్న కంపెనీలు ఎంఎన్సీస్ అన్నీ ట్రంప్ మీద చాలా తీవ్ర ఒత్తిడి తెస్తున్నాయి. ఎందుకంటే ఇండియా మార్కెట్ చాలా ఇంపార్టెంట్. నెంబర్ టూ ఏంటంటే India electronic goods raw material చాలా important. For example India Boeing ఎందుకు క్యాన్సిల్ చేసిందంటే ఇప్పుడు ఇండియా టారిఫ్లు విధించడం వల్ల బోయింగ్ కాస్ట్ పెరిగిపోతుంది, పి ఎయిటీ వన్ పెద్ద ఇది నావెల్ మిషన్స్ అనేవి. సో దానివల్ల మనం ఆపేసాం ట్రేడ్ డీల్. ఇది ఇండియా అమెరికా కంపెనీస్కి చాలా చాలా నష్టం అనమాట. కాబట్టి ట్రంప్ పై తీవ్రమైన ఒత్తిడి అమెరికాలో ఉంది. ఇక రెండో రకం ఒత్తిడి ఒకటి ఉందండి. ట్రంప్ ట్రేడ్ డీల్ ఎందుకు వస్తాడు అంటే ట్రంప్ మీద అమెరికా యొక్క ఫ్రెండ్స్ ఉంటాయి, ముఖ్యంగా యూరోపియన్ యూనియన్. యూరోపియన్ యూనియన్ తీవ్రమైన ఒత్తిడి తెస్తుంది అమెరికా మీద. ఇజ్రాయెల్ కూడా ఒత్తిడి తెస్తుంది, ఇండియాను పోగొట్టుకోవద్దు పోగొట్టుకోవద్దు, China alternative, China plus one market India, మనకి చాలా ప్రమాదంలో పడతాం చైనాకి ఇండియా దూరం అవుతే, అమెరికా నువ్వు ఇండియాను వదులుకోకు వదులుకని ట్రంప్ మీద చాలా తీవ్రమైన ఒత్తిడి ఉంది. ద స్టేట్మెంట్లు మనం చూస్తున్నాం, ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ నుంచి, ఈయూ నుంచి, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇండియాను కాపాడుకోవాలి, లేకపోతే అటువైపు వెళ్ళిపోతుంది, మనకి చాలా ప్రమాదం అని ఇరవై ఒక వంద సంవత్సరాల క్రితం వచ్చిన ఒక కార్టూన్ కూడా ఈ యుఎస్ బ్రిటన్ పత్రిక వేసిందంటే మనం చూసుకోవచ్చు. సో ట్రంప్ మీద ఇంటా బయట ఒత్తిడి ఉంది, ఇండియాని పోగొట్టుకోవద్దు, ఇండియాకి లొంగు, ఇండియాతో ట్రేడ్ డీల్ చేసుకోవాలి, ఇండియా చాలా అత్యవసరం అని. ఈ ఒత్తిడిని తట్టుకోవడం ట్రంప్కే అసంభవం, కాబట్టి ట్రేడ్ డీల్కి వస్తాడు అని ఈజీగా చెప్పవచ్చు. ఇక తర్వాత ఫోర్త్ ఫ్యాక్టర్ ఏంటంటేనండి, భారత్ యొక్క అద్భుత దౌత్యం. ఒక అద్భుత దౌత్యం. మోడిందా మొండితనం ఒకటైతే అద్భుత దౌత్యం ఎందుకంటే ఇండియా ఒకటే చేసుకుంది. ఏంటి, యుఎస్ ఒకవేళ ట్రేడ్ డీల్ ట్రేడ్ వార్ ఎలాగే దీర్ఘకాలం కొనసాగితే లేకపోతే మనకు లేకపోతే యుఎస్ని రిప్లేస్ చేయడానికి వెళ్తుంది. That is what the power of the rising India అంటారన్నమాట. రైజింగ్ ఇండియా, కాన్ఫిడెంట్ ఇండియా ఈరోజు ఒక అద్భుతమైన దౌత్యాన్ని చేస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న నూట తొంభై ఐదు నుంచి రెండు వందల దేశాలతో అద్భుతమైన సంబంధాలు గల దేశం భారతదేశం. ఇది rising star, fastest growing economy, చాలా కాన్ఫిడెంట్గా ఉంది. మిలిటరీలో విజయం ఈ మధ్యనే వచ్చింది కాబట్టి ఎందుకు తగ్గాలని అమెరికానే రిప్లేస్ చేయడానికి వెళుతుంది. ఇది ట్రంప్కి వార్నింగ్. అరే ఏదో ఇండియా దారికి వస్తా నేను ఇదన్నా చేస్తే అది ఏకంగా నన్ను పక్కన పెట్టేయడానికి వెళ్తుంది, ఇంకా బాబోయ్ చాలా డేంజర్ అనే టైప్ మోడీకి ట్రంప్కి తీసుకొస్తున్నాం. ఏ విధంగా తీసుకొస్తున్నాం దౌత్యం అంటే, ఈయూతో ట్రేడ్ డీల్ అవుతుంది, జపాన్తో ట్రేడ్ డీల్, ఆస్ట్రేలియాతో ట్రేడ్ డీల్, అమెరికా ఫ్రెండ్స్తోనే ట్రేడ్ డీల్ చేసుకుంటున్నాం. సో వెస్ట్రన్ కంట్రీస్తో. ఇంకొక రకంగా బ్రిక్స్తో తీసుకొస్తున్నాం, రిక్ అని రష్యా, ఇండియా, చైనా ఒక కూటమి తీసుకొస్తున్నాం. చైనాతో బయలేటరల్గా ఒక అద్భుతమైన సంబంధాలు పెంచుకుంటున్నాం, చైనా దారిలో తెచ్చుకుని. చైనాతో ఎక్కువ ట్రేడ్ అవుతే అమెరికా అవసరం మనకు ఉండదు. ఈరోజు పత్తి వస్త్రాలను అమెరికా ఆపేస్తే, అమెరికాలో ట్రంప్ల ఈ టారిఫ్స్ వల్ల వెళ్ళలేకపోతే, ఈ పత్తి వస్త్రాలు అంటే సుమారు ఇరవై ఐదు బిలియన్ డాలర్ల ట్రేడ్ జరుగుతూ ఉంటుందన్నమాట ఇండియా యుఎస్ మధ్య. ఈ పత్తి వస్త్రాలను ఆఫ్రికాకి డైవర్ట్ చేస్తాం. ఇండియా ఆఫ్రికా సమ్మిట్ జరుగుతుంది, ఆఫ్రికాలో యాభై మూడు దేశాల కూటమి అది. సో దాంతో యుఎస్ని రిప్లేస్ చేసుకున్నాం. ఫార్మాస్యూటికల్ నాము ఇటు జపాన్, యూరోపియన్ యూనియన్, ఈ బ్రిక్స్ దేశాల మార్కెట్ని రిప్లేస్ చేస్తున్నాం. ఇండియా యుఎస్ అవసరం లేకుండా చేస్తున్నాం. రష్యా ఆయిల్ మాత్రం కొనుక్కుంటున్నాం. సో దౌత్యపరంగా ఒక అద్భుతమైన దౌత్యం ఈరోజు ఇండియా చేస్తుంది. సో ఈ దౌత్యానికి భయపడి, క్వాడ్ వీటన్నిటికి భయపడి యుఎస్ని పక్కన పెడుతున్నాం. వెస్ట్రన్ కంట్రీస్ని పక్కన పెడితే ఇండియా ఈస్టర్న్ కంట్రీ చైనా యుఎస్ల వైపుకి వెళితే, ఏది రష్యా చైనాల వైపుకి ఇండియా మొగ్గు చూపితే అమెరికా పవర్ పోతుంది, సో డాలర్ పోతుంది. బ్రిక్స్ కరెన్సీతో దౌత్యంతో డాలర్ డీడాలరైజేషన్ చేశామంటే ఇది చాలా ప్రమాదం. సో ఈ అద్భుతమైన కాన్ఫిడెంట్ ఇండియా దౌత్యానికి, మోడీ దౌత్యానికి యుఎస్ భయపడుతుంది. ఈ సైన్స్ అక్కడ మనకు కనపడుతున్నాయి. ట్రంప్ ముందుగా మొండిగా వెళతాడు కానీ తగ్గే విధంగా తగ్గుతాడు. ఇప్పుడు పుతిన్ మీద తగ్గాడు. పుతిన్ని న్యూక్లియర్ వెపన్స్, న్యూక్లియర్ సబ్మెరీన్ మోహరిస్తాం, రెండు పంపిస్తాను అన్నాడు. పంపించుకుంటే పంపించుకొని జులై స్టార్మ్కి పుతిన్ వెళితే, ఇప్పుడు మీటింగ్కి ట్రంప్ తన దౌత్యవేత్తని, ఒక ఏజెంట్ని రష్యా దగ్గర పంపి పుతిన్తో భయపెట్టి పుతిన్తో బతిమలాడి అలస్కాలో మీటింగ్ అవుతుంది ఆగస్టు ఫిఫ్టీన్త్న. సో ట్రంప్ కూడా తగ్గుతాడు. ట్రంప్ మొండోడేం కాదు, అతనికి కుదరదు, కుదరనప్పుడు తగ్గుతాడు. ఇండియా మీద తగ్గవలసిందే, ఈ భారత్ అద్భుత దౌత్యానికి తగ్గుతాడు, అది తెలిసిపోతుంది. కొన్ని వారాల్లో ఇది జరుగుతుంది. తర్వాత ఫ్యాక్టర్ ఏంటంటే భారత్ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఇండియా అమెరికాను కాదని సర్వైవ్ అవ్వగలదేమో, సర్వైవ్ అవ్వగలదు, కానీ యుఎస్ ఇండియాను కాదని సర్వైవ్ అవ్వదు అండి. దానికి ఫ్యాక్టర్స్ ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఫ్యాక్టర్స్ చెప్తానంటే, ఇప్పుడు ఇండియన్ ఓషన్లో, హిందూ మహాసముద్రంలో భారత్ సహకారం లేకపోతే చైనా వెంటనే ఇండియన్ ఓషన్ నుంచి అమెరికాని గెంటేస్తుంది. That is the China Chinese power అండి. ఇప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్రికాలో చాలా దేశాలతో కూటమితో ఉంది అది. సో ఇండియన్ ఓషన్లో అమెరికా ఉండలేదు, దీర్ఘకాలం కొనసాగలేదు. ఇండియన్ ఓషన్లో క్వీన్ అయిన ఇండియా సహకారం ఉంటేనే మలక్కా స్ట్రైట్ ఇది సహకారం ఉండగలిగితేనే అమెరికా ఉండగలిగిద్ది. అందుకే ఇండో పసిఫిక్ అనే పేరే అమెరికా పెట్టుకుందంటే ఊహించుకోండి, ఈరోజు ఆ సహకారం ఉండదు. ఇక రెండో విషయం, క్వాడ్లోంచి బయటకు వస్తే చైనా యొక్క పవర్ పెరిగిపోతుంది. వెంటనే చైనా తైవాన్ మీద అటాక్ చేయొచ్చు, ధైర్యం చేస్తుంది. ఇండియా సహకారం ఇండియన్ ఓషన్లో ఉండకపోతే తైవాన్ని వెంటనే చైనా ఆక్యుపై చేసుకునే ధైర్యం చేస్తుంది. ఇది చాలా పెద్ద ప్రమాదం. కాబట్టి ఈ విషయంలో ఇండియా కంటే అమెరికాకే ఇండియా ఎక్కువ అవసరం ఉంది అనేది తెలుస్తుంది. ఇక రెండోది ఏంటంటే, నేను ఇప్పుడు చెప్తూ ఉంటానండి, India is the one point four billion population, top most populous country. Middle క్లాస్లో చైనాని అధిగమించబోతుంది. ప్రపంచ కార్మిక జనాభాలో ఇరవై ఐదు శాతం ఇండియాలో ఉండబోతుంది రెండు వేల ముప్పై నాటికి. ఒక మిడిల్ క్లాస్ మార్కెట్ ఇండియన్, అక్కడ ఎంఎన్సీస్కి మందే మార్కెట్, అన్సాచ్యురేటెడ్ మార్కెట్. అమెరికాలో ఇంకా అయిపోయింది. సో ఐఫోన్ అని, టెస్లా అని, ఈ మైక్రోసాఫ్ట్ అని బిగ్గెస్ట్ కంపెనీలు ఇండియాకి రావాలి. బోయింగ్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్, ఎక్కువ విమానాలు కొలిగేది భారత్, లేకపోతే ఎయిర్ బస్ యూరోపియన్ యూనియన్ కాడికి వెళ్తాం. సో ఇంత అవసరంలో భారత్ అనేది చాలా అత్యవసరం. భారత్ ఇంత అవసరం కాబట్టే ట్రంప్ భారత్ను వదులుకోలేడు చెప్తున్నారు. అక్కడ U S A national security adviser Biden గవర్నమెంట్లో చేసిన ఆయన చెప్తున్నాడు, బిగ్గెస్ట్ వార్నింగ్ ఇచ్చారు. ఎకానమిస్టులు బిగ్గెస్ట్ వార్నింగ్ ఇస్తున్నారు ట్రంప్కి, అలా ఫెడరల్ బ్యాంక్ వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు, ఇండియాను వదులుకుంటే చాలా పెద్ద ప్రమాదం, ట్రంప్ నువ్వు తప్పు చేస్తున్నావు అనడంలో సత్యాలు చెప్తున్నారనమాట. సో ఎకనామికల్లీ, మిలిటరీ పరంగా చూసినా, ప్రపంచ రాజకీయాల్లో చూసినా ఇండియా అవసరమే అమెరికాకి ఎక్కువ. కాబట్టి ఇండియా కోసం ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాల్సిందే, లేకపోతే ఇండియా కంప్లీట్గా ఇర్రివర్సిబుల్గా అమెరికాకు దూరం అయిపోతుంది. ఆల్రెడీ అపనమ్మకం పెరిగిపోయింది. కాబట్టి ఈ అపనమ్మకాన్ని తగ్గించాలంటే, పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్ పెట్టాలంటే భారత్తో ట్రేడ్ డీల్ ట్రంప్ కుదుర్చుకోవాల్సిందే, వెనక్కి తగ్గవలసిందే, తగ్గుతున్నాడని కూడా మనకు తెలుస్తుంది. తర్వాత ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే చైనీస్ రైజ్. మనం ఇండియా ఎప్పుడైతే యుఎస్ని పక్కన పెట్టిందో చైనాకి తప్పకుండా దగ్గర అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. చైనాకి ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తే చైనాని తట్టుకోవడం అమెరికాకి తరం కాదు. కాబట్టి చైనాని అణచాలంటే ఈ ప్రపంచంలో ఈ భూపటం మీద చైనాని ఆపగలిగే శక్తి ఒకే ఒక్క శక్తి భారత్కు ఉంది. ఇది అమెరికాకి తెలుసు.
అందుకనే ఇండియా రీసెంట్గా United States of America Federal Bureau of Investigation ఒక సీక్రెట్ రిపోర్టు అధ్యక్షుడికి ఇస్తుందన్నమాట. తర్వాత దాని సెక్యూరిటీ డాక్ట్రిన్ ఒకటి రోడ్ రిలీజ్ చేసుకుంది, మనకు దొరుకుతూ ఉంటుంది కూడా నెట్లో, యుఎస్ సెక్యూరిటీ డాక్ట్రిన్ అని. అందులో భారత్ ప్రస్తావన ఉంది. ఏ విధంగా ఉందంటే, చైనీస్ రైజింగ్ చైనాని ఆపగలిగే శక్తి ఇండియాకు ఉంది, ఇండియానే మనకు ఆపగలిగిద్ది, కాబట్టి చాలా ఇంపార్టెంటు. మరి ఈ ఫ్యాక్టర్ని ట్రంప్ పక్కన పెట్టగలడా? చైనాని రైజ్ అయ్యేలా చేసుకో, అదే కదా అమెరికా గ్రేట్ అయ్యానంటే చైనాని అణచాలి. సో ట్రంప్ లక్ష్యం అదే. అందుకనే యూరోపియన్ యూనియన్లో రష్యా యుద్ధ ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపి యూరోపియన్ యూనియన్ నుంచి ఫోర్సెస్ని ఇటు చైనా వైపుకి దారి మళ్లించుతున్నాడని అదే మెయిన్ ఆయన యొక్క దౌత్య విధానం. మరి ఇదంతా డిస్టర్బ్ అయిపోద్ది, ఇండియా దూరం చేసుకుంటే చైనా రైజ్ అయిపోద్ది, ఇండియా చైనా ఒకటి అయిపోతే. సో అదొక ఫ్యాక్టర్. కాబట్టి ట్రంప్ వెనక తగ్గవలసింది, ఇది తాత్కాలికమే ట్రేడ్ వార్ అనేది. తర్వాత అండి ఇంకో ఫ్యాక్టర్ ఏంటంటే రష్యా. రష్యా ఈరోజు ఇండియా ఇండియా అమెరికాని పక్కన పెడితే రష్యా ఆయిల్ కొంటుంది, రష్యా ఆయుధాలు కొంటాం, రష్యా కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది, పుతిన్కి కూడా చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది ఇండియా అనేది అక్కడికి వెళ్తే. అందుకే కదా ఇప్పుడు పుతిన్కి చైనాకు అనుమానాలు ఉంటాయి. కానీ ఇండియా వెళ్ళి ఇటు రష్యా చైనా మధ్యలోకి వెళ్తే పుతిన్ చాలా బలవంతుడు అవుతాడు. పుతిన్ మనం ఈరోజు fifty billion dollar oil trade ఇస్తున్నాం. ఇక ఎట్టి పరిస్థితుల్లో రష్యా ఆయుధాలు మనకు వస్తే రష్యా ఇంకా ఎక్కువ బలపడుద్ది. ఇది చాలా ప్రమాదం అమెరికాకి. ఎందుకంటే రష్యా బలపడితే యూరోపియన్ యూనియన్లో శాంతి ఉండదు, అమెరికా గ్రేట్ అగైన్ అనేది అసంభవం. కాబట్టి ఇటు చైనాని ఇటు రష్యాని ఆపాలి అంటే ఇండియా అనేది అమెరికా వైపు ఉండాలి, అమెరికాకి కోఆపరేట్ లేకపోతే న్యూట్రల్ రోల్ ప్లే చేయాలి. ఇది ట్రంప్కి అమెరికాకి తెలుసు కాబట్టి ఇండియాకి దారిలోకి వస్తాడు ట్రంప్, ఇందులో ఎటువంటి డౌట్ ఉండనవసరం లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే India role in the world politics. ఎంత పాలిటిక్స్ అంటేనండి, ఇండియా ఈరోజు ఏషియన్ కంట్రీస్తో, యూరోపియన్ యూనియన్తో, ఆఫ్రికన్ యూనియన్తో, లాటిన్ అమెరికాలో మెర్కోసర్ గ్రూప్తో, ఎప్సా లాంటి గ్రూప్స్తో, బ్రిక్స్ దేశాలతో, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో ఇటు ఇజ్రాయెల్ ఇటు ముస్లిం దేశాలతో, ప్రపంచంలో అన్ని దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉంది. కాబట్టి it is the rising India, future power, future super power ఇది. దీన్ని ఫ్యూచర్ సూపర్ పవర్ని పక్కన పెట్టడం అసంభవం. అది ఒబామా మాటల్లో మనకు తెలుస్తుంది, జార్జ్ డబ్ల్యూఎస్ మాటల్లో, George W S George W Bush రెండు వేల ఎనిమిదిలో ఇండియా ల్యాండ్ అయ్యి ఢిల్లీలో అప్పటి ఇండియా ప్రధాని మన్మోహన్ సింగ్తో ఈ India U S nuclear trade nuclear deal కుదుర్చుకుంటూ అన్న మాట, ఇండియాను కాదని ప్రపంచంలో ఏదీ జరగదు, అంతటి కీలక పాత్ర ఇండియా పోషిస్తుంది. మరి ఇంత దౌత్యం నీతి ఉన్న ఒక పెద్ద దేశాన్ని పక్కన పెట్టి ధైర్యం చేయగలరా ట్రంప్? ఎంతటి మూర్ఖంగా వెళ్ళినా, ఎంతటి మొండిగా వెళ్ళినా అసలైన వాస్తవాన్ని ఆయన గ్రహించాల్సిందే. That is what the rising super power, the the confident India. కాబట్టి ఆయన వెనక తగ్గవలసిందే. ఇక చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటేనండి, India is the democratic country, గుర్తుపెట్టుకోవాలి. అమెరికా వాల్యూస్ ఏంటి? పదిహేడు వందల డెబ్బై ఏడులో స్వతంత్రం సంపాదించిన అమెరికా రెండు మొదటి ప్రపంచం, రెండో ప్రపంచ యుద్ధాలు అప్పుడు రూజ్వెల్ట్ వాళ్ళు ప్రెసిడెంట్లు ఏమని చెప్పారు? అమెరికా ఒక విలువలకు కట్టుబడి ఉంటుంది, అది ప్రజాస్వామ్యం.
ఈ ప్రజాస్వామ్యమే కమ్యూనిస్ట్ యుఎస్ఎస్ఆర్ మీద విజయం సాధించి అమెరికా సూపర్ పవర్ అయింది. ఈరోజు ఇండియా అనేది డెమోక్రటిక్ పవర్, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రటిక్ కంట్రీ, దీనికి తిరుగులేని శక్తి అనమాట. ప్రపంచంలో ప్రజాస్వామ్యం అంటే అమెరికా గుర్తుకు రాదండి, ఇండియా గుర్తు వస్తుంది. ఇంత వైవిధ్యంలో కూడా ప్రజాస్వామ్యం. అందుకే నెహ్రూ టైంలో పిఎల్ ఫోర్ ఎయిటీ అని ఫుడ్ లేదు అంటే అమెరికా మనం దాని విధానానికి ఫాలో అవ్వకపోయినా, అలీన విధానంతో అవలంబించి ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ వెళ్ళినా అమెరికా మనకు సహకారం చేసేది. తర్వాత ఇండో చైనా వారు జరిగితే అప్పుడు కూడా పంతొమ్మిది వందల అరవై రెండులో మనం అడగకపోయినా అమెరికా మనకు సహకారం చేసింది, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు? ఇండియా అనేది తూర్పు గోళంలో ప్రజాస్వామ్యం అనే జ్యోతిని ప్రజ్వరిల్లింపజేస్తూ ఆరిపోకుండా కాపాడే ఒక అద్భుత ప్రజాస్వామ్య దేశం. అమెరికా విలువలు కట్టుబడి ఉంటుంది. అమెరికా విలువను మనం పోషిస్తున్నాం. కాబట్టి ప్రపంచంలో డెమోక్రటిక్ చట్టాలకే విలువ ఉండదు ఇండియాకి ఏదైనా అవుతే. కాబట్టి అమెరికా దిగవలసిందే. కాబట్టి డెమోక్రటిక్ కంట్రీని దూరం చేసుకునే సాహసం అమెరికా చెయ్యదు. అవసరమైతే ట్రంప్ పదవైనా పోద్దు, కానీ అమెరికన్స్ వేరు. ఇప్పుడు కూడా మన భారతీయులు ఎలా చూస్తున్నారంటే ట్రంప్ వేరు, అమెరికా వేరు. ట్రంప్ పోతే అమెరికా ఎప్పుడు మనకు పోదు, ఫ్రెండేగానే ఉంటుంది అన్నట్టు. అంటే ట్రంప్కి లోన్ అయిపోయాడు. But the Republican party, Democratic party, బయట ఇంట బయట అమెరికన్ ఫ్రెండ్స్ అందరూ ఈరోజు క్రిటిసైజ్ చేస్తున్నారంటే Americans are with India, Americans ఇండియాతో ఉన్నారు, ట్రంప్ ఇండియాతో లేడు, ట్రంప్ డెమోక్రటిక్ ఇండియాతో లేడు, మొండిగా పోతున్నాడు వ్యాపారవేత్తలాగా. కానీ సంబంధాలు కానీ ఒక ఎమోషనల్ ఒకటి ఉంటుందని తెలుసుకోవాలి. కాబట్టి ఆయన ఎక్కువ కాలం వెళ్ళాడు, ఆల్రెడీ ఆయన మీద భారీ ఒత్తిడి వచ్చింది, తగ్గవలసిందే. ఈ విధంగా ఆయన ఏంటంటే ఇంకా ఎట్టి పరిస్థితుల్లో ఈ ట్రేడ్ డీల్ కుదురుతుంది. కాబట్టి ట్రంప్కి ఇప్పుడు నేను చెప్పిన పది ఫ్యాక్టర్ల ఆధారంగా ట్రంప్ వెనక తగ్గవలసిందే. ట్రంప్ మనస్తత్వంలో చేంజ్ వస్తుంది. ముందుగా మొండిగా వెళ్తాడు, కానీ ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గే రకమే. చాలా తెలివైనోడు, తెలివైన ఆయన తెలివి మొండితనాన్ని తగ్గట్టే మోడీ మొండితనం. చాలా పేషెన్స్గా, చాలా ఓపికతో, చాలా తెలివిగా భారత్ ఈరోజు మోడీ అద్భుతమైన దౌత్య విధానం వల్ల ఆయన ట్రేడ్ డీల్కి వస్తాడంతే.
ఎంజీరావు గారు, మీరు చెప్తూ ఉన్నట్టుగా ఈ ట్రేడ్ డీల్ కుదరకపోతే రెండు దేశాలకు, అంటే భారత్ అమెరికా రెండు దేశాలకు కూడా నష్టమే. కానీ ఎప్పట్లోగా ట్రేడ్ డీల్ కుదిరే అవకాశం ఉంది? ఒకవేళ ట్రంప్ దిగితే, లేకపోతే మోదీ మౌన వ్యూహం ఫలిస్తే ఎప్పట్లోగా ఒక డీల్ సెట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది?
ఇప్పుడు ఇండియా యుఎస్ల మధ్య ట్రేడ్ డీల్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు చివరి నాటికి కుదురుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు చివరి నాటికే కుదురుతుంది. ఎందుకు అని నన్ను అడిగారు కాబట్టి నేను కరెక్ట్గా చెప్తున్నాను. ఎందుకు కుదరబోతుందంటే ఇండియా ఈ ఆగస్టు చివరి నాటికి చాలా స్టెప్స్ తీసుకుంటుంది దౌత్యపరంగా. ఒక్కసారి ఇండియా అమెరికాకి వ్యతిరేకంగా కొన్ని స్టెప్స్ తీసుకుంటే అమెరికా తర్వాత తగ్గి మళ్ళీ భారత్తో సంబంధాలు పునరుద్ధరించుకోవడం అసంభవం అయిపోద్ది. అంటే that India యుఎస్ల మధ్య ఈ శత్రుత్వం అనేది ఇర్రివర్సిబుల్ అయిపోతుంది అనమాట, ఇంకా ఉండదు. ఏ స్టెప్పులు తీసుకుంటుందంటే ఇండియాకి చాలా అత్యవసరం. ఏంటి అంటే ఆగస్టు ముప్పై ఒకటి జూలై ఫస్ట్న, ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఫస్ట్న ఇండియన్ ప్రైమ్ మినిస్టరు బీజే ఇక్కడ వెళుతున్నాడు చైనా, అక్కడ పుతిన్ జీ జిన్పింగ్తో సమావేశం అవుతున్నారు. ఎస్సీఓని స్ట్రెంగ్తన్ అవుతుంది. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అనేది నాటో దేశాలకి ఎగినెస్ట్గా ఒక security, economic and political discussion, world's largest regional forum అది. అది ఇండియా వెళితే చాలా స్ట్రెంగ్తన్ అయిపోతుంది. ఒక్కసారి అది స్ట్రెంగ్తన్ అవుతే చాలా ప్రమాదం అమెరికాకి, నాటో దేశాలకి. కాబట్టి ఈ లోపే ట్రేడ్ డీల్గా జరగాలి. అందుకే అక్కడ మోడీ మళ్ళీ అమెరికాని కూడా జాగ్రత్త దృష్టిలో పెట్టుకుని సమావేశం ఉంటుంది, వెళ్ళడం ఆగపోనా, అది మెయిన్ ఫ్యాక్టర్. రెండు, ఈ ఆగస్టు సెప్టెంబర్ ఫస్ట్నే ఈయన బైలేటరల్లీ చైనాతో, బైలేటరల్లీ ద్వైపాక్షికంగా రష్యాతో సమావేశం ఉంది. ఈ సమావేశం చాలా ప్రమాదం. ఈ సమావేశం అయితే రిక్ కూటమి బయటకు వస్తుంది అక్కడ రష్యా ప్రపోజ్ చేసినట్టు. సో చాలా ప్రమాదం. తర్వాత ఇందిగో కాబట్టి ఈ మోడీ భారత ప్రధాని రష్యా ఇప్పుడు చైనా వెళ్ళి విజిట్ చేసి అక్కడ డిస్కషన్ ముందే ట్రంప్ లైన్లోకి వస్తాడు, అందులో తిరుగులేదు, ట్రేడ్ డిస్కషన్లో తగ్గవలసిందే. ఇక మూడో విషయం ఏంటంటే బ్రిక్స్. ఆల్రెడీ సౌత్ ఆఫ్రికా ఈ బ్రెజిల్ ప్రెసిడెంట్ ట్రంప్ ఫోనే ఎత్తకుండా భారత ప్రధానికైనా మోడీ చేస్తాను కానీ నీ ఫోన్ నేను ఎత్తనని ఫోనే రిజెక్ట్ చేశాడంటే ఊహించుకోండి. ఇప్పుడు బ్రిక్స్ దగ్గరకు వస్తుంది, ఇటు బ్రెజిల్ అధ్యక్ష స్థానంలో ఉంది బ్రిక్ బ్రిక్స్కి. కాబట్టి బ్రెజిల్ ఇటు చైనా రష్యాలతో ఇండియాలో ఇటు డోర్ వెనకాల అంటే బ్యాక్ సైడ్ ఆల్రెడీ ఫామ్ అయిపోతుంది. డా డీ డాలరైజేషన్ బ్రిక్స్ కరెన్సీ తీయడానికి ఏదైనా స్టెప్పులు జరిగే అవకాశం ఉంది. అది అమెరికాకి బిగ్గెస్ట్ షాక్ అవబోతుంది. సో దీన్ని చెయ్యాలి అంటే ఇండియా అనేది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఆపాలి అంటే ఇండియాని మెత్తపరచవలసిందే. కాబట్టి ఆగస్టు థర్టీ ఫస్ట్ లోపు రావాల్సిందే. నెంబర్ టూ, చాలా పెద్ద విషయం ఏంటంటేనండి, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ సెప్టెంబర్ పదిహేను పదహారో తారీఖులు అంటే సెప్టెంబర్ మధ్యలో తప్పనిసరిగా ఇండియా రావాలి, న్యూఢిల్లీ వస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఎందుకు అంటే క్వాడ్ అంటే చతుర్ముఖ కూటమి సమావేశం న్యూఢిల్లీలో జరగబోతుంది సెప్టెంబర్ మధ్యలో. ఈ సమావేశం ఇండియా నిర్వహిస్తుంది, ఆతిథ్య దేశం. ఈ సమావేశాన్ని ఇండియా క్యాన్సిల్ చేసింది అంటే అమెరికా యొక్క ఆధిపత్యం ప్రపంచంలో తగ్గిపోయినట్టే ఫిఫ్టీ పర్సెంట్. క్వాడ్ అనేది అంత ఇంపార్టెంట్. అందుకే అంతకుముందు ప్రీవియస్ ప్రెసిడెంట్లు చాలా జాగ్రత్తగా పెట్టిన క్వాడ్, ఈ క్వాడ్ ఇండియా సమావేశం నిర్వహించకపోయినా చాలా సింప్లిఫై చేసేసిన అమెరికా ఓడిపోయినట్టే, ట్రంప్ భయంకరంగా దౌత్య విధానంలో ఓడిపోయినట్టే. ఎందుకు? చైనా పైకి వెళ్ళిపోతుంది, చైనా ఎత్తులు పారతాయి, చైనా అమెరికా ఇండియాను విడదీసినట్టు. ఈ క్వాడ్ సమావేశానికి సెప్టెంబర్ ఫస్ట్కి డొనాల్డ్ ట్రంప్ రావాల్సిందే, తిరుగు లేదు. లేకపోతే అమెరికా పతనం. నేను చెప్పాను కదండి, ఇండియన్ ఓషన్లో ఉండదు, తైవాన్ మీద చైనా అటాక్ చేస్తుంది. కాబట్టి ఈ క్వాడ్ సమావేశం లోపు అక్కడ రావాల్సిందే. కాబట్టి క్వాడ్కి రావాలంటే ఇండియా ఆతిథ్యం ఇవ్వాలి. ఆతిథ్యం ఇవ్వాలంటే క్వాడ్ని లైట్గా తీసుకుందనుకోండి ఇండియా, ఆయన ట్రంప్ వచ్చిన నిర్వ వేస్ట్ అనమాట. అంటే జపాను, ఆస్ట్రేలియా, అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్, ఇండియా నాలుగు దేశాల కూటమి సమావేశం. కాబట్టి ఈ ఆగస్టులోనే ట్రేడ్ డీల్ కుదిరితేనే క్వాడ్ సమావేశం, లేకపోతే క్యాన్సిల్ చేసిన ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఆగస్టు థర్టీ ఫస్ట్ ఒకటి తర్వాత ఈ ఇండియా చైనా రష్యాలకు దగ్గర అవుతుంది, క్వాడ్ని దూరం పెట్టాలి. ఎందుకంటే క్వాడ్ని ఎక్కువ చేసామనుకోండి చైనాతో మనకి ట్రేడ్ డీల్ ట్రేడ్ డిస్కషన్స్ ఉండవు. కాబట్టి అమెరికా తగ్గాలి, ట్రంప్ తగ్గి న్యూఢిల్లీ రావాలి సెప్టెంబర్లో. ఇది చాలా పెద్ద ఫ్యాక్టర్ అండి. అందువల్ల ట్రంప్ తగ్గిపోతాడు. మీకు చూస్తారు కదా వారం రోజుల్లో, ఓ పది రోజుల్లో ఒక గ్రేటెస్ట్ న్యూస్ రాబోతుంది, ట్రంప్ తగ్గాడు, ఈ తాత్కాలికంగా యాభై శాతం టారిఫ్స్ని ఆపి మరీ ట్రేడ్ డిస్కషన్కి వస్తాడు అనేది మనకు తెలిసిపోతుంది. ఇది చాలా పెద్ద ఫ్యాక్టర్. ఆల్రెడీ ఫార్మాస్యూటికల్స్ మీద కాస్త ఆపాడు, ఏది ఆంక్షలను ఆపాడు. ఎందుకంటే అమెరికా కూడా కావాలంటే మనకు అర్థం అవుతుంది ఆ విషయం. ఆయన మాట్లాడతాడు, మాటల వరకే చేతల వరకు ఉండదు. చేతలు వచ్చేటప్పటికి ఆయన తగ్గుతాడు, ఇప్పుడు పుతిన్తో తగ్గినట్టు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆగస్ట్ ఎండ్ నాటికి ఇండియా యుఎస్ల మధ్య ట్రేడ్ డీల్ కొలుక్కొస్తుంది అనడంలో తిరుగులేదు. ఏంటి అంటే అమెరికాకే తీవ్రమైన నష్టం ఇండియా కంటే అనేది మనం పూర్తిగా చెప్పవచ్చు. ఆగస్టు నాటికి ఇండియాకి చాలా పెద్ద గుడ్ న్యూస్, ట్రేడ్ డీల్ కుదురుతుంది. ఈసారి ట్రేడ్ డీల్ కుదిరినా అమెరికాని ఎక్కువ ఆధారపడకూడదని ఒక సత్యం వచ్చింది. ఇండియాని ఆల్రెడీ తప్పు చేసేసుకున్నాడు ట్రంప్, కాబట్టి ఇండియాని పోగొట్టుకున్న అపనమ్మకం పెంచుకున్నాడు. కాబట్టి ఈ అపనమ్మకంతో ఇండియా చాలా జాగ్రత్తగా గుణపాఠాలు నేర్చుకుని చక్కగా వెళ్తుంది. ఇండియా యూఎస్లు ఫ్రెండ్లుగానే ఉంటాయి, ఎందుకంటే అది అవసరం. ఎందుకంటే అమెరికాలో ఎక్కువ మంది మన విద్యార్థులు ఉన్నారు, మన సర్వీసెస్ సెక్టార్ ఉన్నాయి, అక్కడ నుంచి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, టెక్నాలజీ వస్తాయి, ఆయుధాలు వస్తాయి. ఎందుకంటే చైనా అనేది అమెరికా కంటే ఎక్కువ డేంజర్, గుర్తుపెట్టుకోవాలి. సో అమెరికా ఫ్రెండ్షిప్ చేస్తానంటే నాకు వద్దు అని ఇండియా అనదు, ఇండియాకి చాలా అవసరం. కానీ చైనా ఇంకా డేంజర్ మనకి. కాబట్టి ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్ కుదిరి ఇండియా యుఎస్ల మధ్యన ఫ్రెండ్షిప్ ముందుకెళ్తే అది భారత్ తొందరగా సూపర్ పవర్ అవ్వడానికి చాలా అత్యవసరం అనేది మనం చెప్పొచ్చండి.